వాట్సాప్ యాప్ కొత్తగా తీసుకొచ్చిన నిబంధనపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వినియోగదారుల సమాచారానికి భద్రత లేదంటూ పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తన వినియోగదారులు కొత్త నిబంధనలకు అంగీకరిస్తూ యాప్ను అప్డేట్ చేసుకోవాలంటూ వాట్సాప్ గురువారం ప్రకటించింది. కొత్త నిబంధన ప్రకారం వాట్సాప్ వాడుతున్న వినియోగదారుల వ్యక్తిగత డేటాను వాట్సాప్ పేరెంట్ కంపెనీ అయిన ఫేస్బుక్ వాడుకుంటుంది. ఈ సమాచారాన్ని వాడుకొని ఈ కామర్స్ బిజినెస్ చేస్తుంది. ఒకవేళ కొత్త నిబంధనలకు అంగీకారం తెలుపకుంటే వారికి వాట్సాప్ సేవలు అందుబాటులో ఉండవని కూడా ప్రకటించింది. ప్రపంచవ్యాప్తంగా వాట్సాప్కు 200 కోట్ల వినియోగదారులు ఉన్న సంగతి తెలిసిందే. ఈ కొత్త నిబంధన బ్రిటన్, యూరోపియన్ యూనియన్లలో మొదట అమలు చేస్తున్నారు. ఈ నిబంధన వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగిస్తుందంటూ నెటిజన్లు, హక్కుల కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది చట్టబద్ధం కాదని వారు హెచ్చరిస్తున్నారు. ఇంటర్నెట్ వినియోగదారుల అసోసియేషన్ లా క్వాడ్రేచర్ డ్యూనెట్ న్యాయవాది మాట్లాడుతూ, మెసేజింగ్ సేవను వినియోగించుకోవాలనుకుంటే వినియోగదారుల డేటా ఉల్లంఘనకు అనుమతించాల్సి వస్తుందని అన్నారు. ఈ మార్పులను తిరస్కరించాలంటే ఒకటే మార్గం, వాట్సాప్ను వినియోగించకుండా ఉండటమేనని అన్నారు. ఒకవేళ యాప్ను అనుమతిస్తే చట్టవిరుద్ధంగా వినియోగదారుల డేటా చోరీకి అనుమతించినట్లేనని చెప్పారు. ఈ నిబంధనకు అనుమతి ఇవ్వకుంటే మెసేజ్ సర్వీసులు నిలిపివేయబడుతున్నాయని వాట్సాప్ యూజర్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నిబంధన వినియోగదారుల డేటాకు భద్రత కల్పించడం లేదు కాబట్టి వాట్సాప్ను వదిలి సిగ్నల్ లాంటి యాప్లకు మరలడం ఉత్తమమని వినియోగదారులు అంటున్నారు. ఇప్పటికే చాలామంది వాట్సాప్కు గుడ్ బై చెప్పి సిగ్నల్ యాప్ను డౌన్లోడ్ చేసుకుంటున్నారు. దీంతో తమ యాప్ డౌన్లోడ్లు విపరీతంగా పెరిగిపోయాయని మెసేజింగ్ యాప్ సిగ్నల్ ట్వీట్ చేసింది. మరోవైపు ప్రపంచ కుబేరుడు, టెస్లా అధినేత ఎలన్ మస్క్ కూడా వాట్సాప్ను వదిలేసి సిగ్నల్ లాంటి యాప్లను వాడాలంటూ ట్వీట్ చేశారు. వాట్సాప్ యాప్ సురక్షితంగా ఉండేదని, తక్షణం సందేశాన్ని చేరవేసేందుకు అనువుగా ఉండేదని గతంలో ప్రశంసలు దక్కాయి. అయితే ఫేస్బుక్ సొంతం చేసుకున్న అనంతరం దీనిపై ఆరోపణలు వెల్లువెత్తాయి. యూరోపియన్ యూనియన్ రాజకీయ నేతలు బ్రెగ్జిట్ చర్చల సమయంలో ఈ యాప్ను వినియోగించారు. వాట్సాప్ ద్వారా చర్యలు జరుపుతుండటంతో వాట్సాప్ దౌత్యం అని కూడా పేర్కొన్నారు. అయితే సమాచార భద్రతలో సమస్యలు తలెత్తాయంటూ యూరోపియన్ కమిషన్ అనంతరం తన ఉద్యోగులకు తెలిపింది. వాట్సాప్ నుంచి సిగ్నల్కు మార్చుకోవాల్సిందిగా ఆదేశించింది. గతేడాది మేలో పలు మంత్రిత్వ శాఖలు, సంస్థలను వాట్సాప్ వినియోగించవద్దని జర్మనీ డేటా గోప్యతా కమిషనర్ ఉల్రిచ్ కెల్బర్ సూచించారు. సమాచార రక్షణకు తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ సంస్థలను కోరారు. ఇదే అంశంపై వాట్సాప్ మాతృ సంస్థ ఫేస్బుక్ బ్రిటన్, యూరోపియన్ యూనియన్లతో ఘర్షణ పడుతుంది. పోటీ చట్టాలను ఉల్లంఘించడంతో పాటు సోషల్ మీడియా మార్కెట్పై గుత్తాధిపత్యం చెలాయిస్తుందంటూ డిసెంబర్లో యుఎస్ ఫెడరల్ ట్రేడ్ కమిషన్ 48 రాష్ట్రాలు ఫేస్బుక్పై పిటిషన్ వేశాయి. వాట్సాప్ వివాదాస్పదంగా స్వాధీనం చేసుకున్న అనంతరం ఇతర సేవల మధ్య ఖాతాలను అనుసంధానించే సంస్థ గురించి వినియోగదారులను తప్పుదారి పట్టించినందుకు బ్రిటన్ ఫేస్బుక్పై $110 మిలియన్ జరిమానా విధించింది.
కాగా వాట్సాప్ను ఫేస్బుక్ 2014లో కొనుగోలు చేసింది. 2 ఏళ్ల అనంతరం ఇన్స్టాగ్రామ్ను కూడా సొంతం చేసుకుంది.